ఓం శ్రీ వెంకటేశాయ. ఈరోజు విద్యార్థి యూట్యూబ్ విద్యార్థులకు, అభిమానులకు హస్తరేఖల తరగతుల్లో భాగంగా నాలుగో వేలు అంటే రవి వేలు, అలాగే రవి స్థానము, రవి మౌంట్ గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాం. రవి వేలు అంటే సూర్యుని వేలు, ఉంగర వేలు, రింగ్ ఫింగరు అంటారు. దీనికి మూడు కనుపులు ఉంటాయి. మొదటి కనుపు లలిత కళల గురించి తెలిస్తే, రెండోది ధార్మిక శక్తి గురించి తెలిస్తే, మూడవ దాని గురించి ఆడంబరాల గురించి మనం తెలుసుకోవచ్చు. వీటి మీద నిలువు రేఖలు ఉంటాయి. ఆ నిలువు రేఖలు అభివృద్ధి పదంలోకి వెళ్తున్నామని మనం చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు వస్తాయని చెప్పవచ్చు. అలాగే దీని కింద మౌంట్ ఉంటుంది. మౌంట్ అంటే ఇది సూర్య మౌంటు, ఇది సూర్యుడి వేలు, ఇది సూర్యుడి యొక్క స్థానం. ఈ సూర్యస్థానాన్ని మనం చూసుకుంటే చూడండి, ఒక గీత వచ్చింది. ఒక గీత ఉంటే కీర్తి ప్రతిష్టలు, రెండు ఉంటే ఇంకా కీర్తి ప్రతిష్టలు. ఒకరికి ఈ రేఖ కింద నుంచి బాగా పైకి వస్తే శాస్త్ర పరిజ్ఞానము, రాజకీయ పరిజ్ఞానము, రాజయోగము, తర్వాత గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగము, వీటి గురించి చెప్తారు. వీటి మీద ట్రయాంగిల్ ఉంటే మనం చేసే పనుల్లో సక్సెస్ సాధించట్టు, విజయం సాధించట్టు. అలాగే మనకి స్క్వేరు నాలుగు పలకలు ఉంటే విజయాన్ని సాధించవచ్చు అని చెప్పచ్చు. పుట్టుమచ్చున్న శాస్త్ర పరిజ్ఞానము, తర్కశాస్త్రము ఉందని చెప్పచ్చు. కత్తెరున్నా కూడా అభివృద్ధిని చూపిస్తుందని చెప్పవచ్చు. అలాగే ఒక్కొక్క వలయాకారం కూడా విజయ సూచకమని చెప్పచ్చు. అలాగే ఏది విధంగా ఇది రవిస్థానం మీద ఉన్న గీతలు కీర్తి ప్రతిష్టలు ఇస్తాయి. అలాగే తద్వారా ధనాన్ని కూడా ఇస్తాయి, రాజయోగాన్ని కూడా ఇస్తాయి. దీని గురించి ఎక్కడి నుంచి ఇక్కడ వరకు చూసి 20,000 బట్టి మరి ఫలితాలు చెప్పవచ్చు. మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే హస్త సాముద్రికము అందరికీ అనుకూలమైనది. ఇది ఆధ్యాత్మిక సైన్సు. శ్రీకృష్ణ అది విష్ణుమూర్తి మనకి మానవులకు ఇచ్చిన వరము. ఈ శాస్త్రాన్ని నేర్చుకుని షీరో అనే ఇంగ్లాండ్ అతను చాలా ఫేమస్ అయ్యారు. మీరు ఈ శాస్త్ర పరిజ్ఞానం ఇది నేర్చుకుంటే మీరు మీ పిల్లలకి, మీ మనవలకి, మీ బంధువులకి, మీ మిత్రులందరికీ కూడా మీరే ఫలితాలు చెప్పచ్చు, మీరే నాయకుడు కావచ్చు, మీరే ఆకర్షణీయమైన వ్యక్తిగా ఉండొచ్చు. మీ చుట్టూ జనం మూగే అవకాశాలు మీకు ఉంటాయి. మీకు ఎవరికన్నా హస్తరేఖల మీద నేర్చుకోవాలన్నా మాకు ఈ స్క్రీన్పై వచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు పూర్తి వివరాలు మేము తెలియజేస్తాము. ఓం నమః శివాయ.